Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? మా 1st anniversary ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్లీ 1st anniversary కదా, సో మా అమ్మ వాళ్ళ ఇంటికైనా లేదంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైనా వెళ్దామని అనుకున్నాము. కానీ మా హస్బెండ్కి కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఎక్కడికి వెళ్ళడం కుదరలేదు. అండ్ తిను సింధు మా ఫ్యామిలీ ఫ్రెండ్. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళైతే తను తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు. ఫ్యామిలీ ఫ్రెండ్ మాత్రమే కాదండి, పర్సనల్గా కూడా తను బాగా క్లోజ్ మాకు. ఈ డెకరేషన్ కూడా చూడండి, తనే దగ్గర ఉండి హెల్ప్ చేసింది. చందు సింధు ఇద్దరు బాగా కష్టపడైతే డెకరేషన్ అయితే కంప్లీట్ చేశారు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి, బాగా డెకరేషన్ చేశారు కదా. అండ్ టైం కూడా ట్వెల్వ్ అవుతుంది అనేసి ఇంకా కేక్ కటింగ్ అయితే రెడీ అయిపోయాము. ఏదైనా సెలబ్రేషన్ ఉందంటే ముందుగా భయపడేది ఇలాంటి స్ప్రే బాటిల్స్కే అండి. చూడండి, వీటి వల్ల అసలు హెయిర్ అయితే ఫుల్గా డ్యామేజ్ అవుతుంది. అందుకే మొత్తం నాకే కొడుతున్నాయండి, చందుకు కొట్టమని సింధుతో అయితే గొడవ పడుతున్నాను. చందు మాత్రం అవేవి పట్టించుకోకుండా మంచిగా కేక్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఎందుకంటే అసలు చందుకి భయం లేదు హెయిర్ గురించి, ఎందుకంటే తనకు అసలు హెయిర్ ఫాల్ అవ్వదు. ఫైనల్లీ అలా ముచ్చట్లు పెడుతూ కేక్ కటింగ్ అయితే కంప్లీట్ చేసాము. కేక్ ఇలా కట్ చేసామో లేదో అప్పుడే చూడండి మొహం మీద ఎలా పూస్తున్నాడో. మాకిద్దరికి ఇదే టామ్ అండ్ జెర్రీ గొడవ పడడమే సరిపోతుందండి. 1st anniversary కాబట్టి బ్లెస్సింగ్స్ తీసుకోమనేసి అక్షంతలు పట్టుకొని రెడీగా నిల్చున్నాడు చూడండి. నేను తీసుకోను అనేసి కాసేపు చందుని ఏడిపిస్తూ అలా టైంపాస్ చేశాను. సో ఫైనల్లీ అయితే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. చూడండి ఎలా ఆశీర్వదిస్తున్నాడో స్వామీజీ లాగా. అంత కష్టపడి బ్లెస్సింగ్స్ తీసుకున్నందుకు చందు కూడా ఇంప్రెస్ అయిపోయి ఇలా ప్రపోజ్ చేశాడు. సో ఇప్పుడు ఇద్దరు ఈక్వల్ అన్నమాట. అండ్ సింధు నేను అయితే ఇలా కేకు తినిపించుకోవడం కంటే ఎక్కువ చూడండి ఎలా పూసుకుంటున్నామో చిన్నపిల్లల్లాగా. మాకిద్దరికి ఇలా కొట్టుకోవడమే సరిపోతుంది సింధు వస్తే. అలా టైంపాస్ చేస్తూ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చాము.
హైదరాబాద్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్లలో ఒకటండి ఈ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్. చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా జనాలు ఫుల్గా ఉంటారు ఈ టెంపుల్లో, అసలు ఖాళీ ఉండదు. నాకైతే పర్సనల్గా ఈ టెంపుల్ చాలా ఇష్టము. ఇలాంటి స్పెషల్స్ డే అప్పుడైతే ఖచ్చితంగా వెళ్తాను. మేమైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ మనకు ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ అలా ఉండదు. కావాలనుకుంటే బయటనే తీసుకోవాలి ఫొటోస్ అయినా వీడియోస్ అయినా. అండ్ ఇక్కడ మనకు ఆవులకు కూడా గడ్డి ఇస్తారు, అవి మనం పెట్టొచ్చు వాటికి ఫుడ్. చూస్తున్నారు కదండి టెంపుల్ ఎలా ఉందో. నియర్ బై ఉన్న వాళ్ళైతే వెళ్ళడానికి ట్రై చేయండి. మేమైతే ఇంకా దర్శనం అయిపోయింది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయింది. టెంపుల్కి వెళ్తున్నాం కదా అనేసి మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో అందుకనేసి ఇంకా డైరెక్ట్ లంచ్ ఆర్డర్ పెట్టేశాము. బయటికి వెళ్ళే ఓపిక కూడా లేదు, అలసిపోయాము. సో అందుకనేసి ఆర్డర్ పెట్టుకొని ఇంకా తినేసాము. చందు నేనైతే నాన్ వెజ్ తింటాము, సింధు నాన్ వెజ్ తినదు. సో అందుకనేసి తనకు వెజ్ బిర్యానీ, మాకైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఆఫ్టర్ లంచ్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ప్లానింగ్ చేస్తూ అలా కబుర్లు చెప్తూ మొత్తానికి లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఫైనల్గా ఒక ప్లేస్ అయితే ఫిక్స్ అయ్యాము వెళ్ళడానికి. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.